Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే ప్రమాదంలో ఉన్న పల్లవినైతే అవని కాపాడబోతుంది. ఇక అవని గొప్పతనం గురించి తెలుసుకున్న పల్లవి అయితే అవనిని క్షమాపణ అడిగి ఇక పల్లవి అవని కలిసిపోబోతున్నారు. మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పల్లవి అయితే ఈరోజు ఇక ఇంట్లో జరిగిందంతా మా నాన్నగారికి చెప్పాలి, ఒకసారి మా నాన్నను కలిసి రావాలి అనిక అవని మారువేషంలో ఇలా నర్సు రూపంలో వచ్చి ఆరాధ్యకు ట్రీట్మెంట్ చేసి ఆరాధ్యను ఇక బాగుపరిచింది. ఇక ఇలా కాకుండా మళ్ళీ మా ఇంట్లో వాళ్ళందరికీ వార్నింగ్ ఇచ్చి వెళ్ళింది. ఎంత ధైర్యం అవనికి ఈ విషయం నాన్నగారికి చెప్పి ఇక దయాకర్ ఇంట్లో ఉన్న ఈ అవనిని అక్క నుండి కూడా పంపించేసి ఇక దీన్ని ఎప్పటికి కూడా మా ఇంటికి రాకుండా చేయాలి అని ఇక వాళ్ళ నాన్నతో కలిసి ప్లాన్ వేయాలి అని ఇక వాళ్ళ నాన్నతో మాట్లాడడానికి పల్లవి అయితే ఇక తన నాన్నగారి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. పల్లవి అయితే ఇక అవని గురించి ఆలోచిస్తూ కార్ స్పీడుగా డ్రైవ్ చేస్తూ ఉంటుంది. మనసులో మొత్తం అవని గురించి ఆలోచిస్తుంది. ఇక తను డ్రైవ్ ఎలా చేస్తుందో తనకు కూడా అర్థం కాకుండా చేస్తుంది. ఇక ఎలాగైనా ఆ అవని ఈ రోజు నాకు ఇంత పెద్ద షాక్ ఇచ్చింది, ఎప్పటికైనా ఇక తల్లి కూతుర్లను విడదీయలేరు, భార్యాభర్తలను విడదీయలేరు, ఎప్పటికైనా నేను ఈ ఇంటికే వస్తాను అని ఇక నాతో ఛాలెంజ్ చేసింది. దాన్ని ఇక ఈ ఇంటికి ఎప్పుడు రానివ్వకూడదు, అసలు భూమి మీదనే ఉండనివ్వకుండా చేయాలి, మా నాన్నతో కలిసి సరైన ప్లాన్ వేసి దాని అంతు తెలవాలి అని ఇక చాలా కోపంగా పల్లవి అయితే వెళ్తూ ఉండగా అప్పుడే ఇక తన వెనకాతల నుండి ఒక కార్ అయితే పల్లవి కారుకు గట్టిగా ఢీకొంటుంది. ఇక పల్లవి అయితే ఒక్కసారిగా ఇక బ్రేక్ కంట్రోల్ చేయలేక ఇక ఒక చెట్టుకు వెళ్ళి గట్టిగా ఇక పల్లవి కారు కూడా ఢీకొంటుంది. ఇక పల్లవి కారులో నుండి బయటకు పడి ఇక చాలా బ్లడ్ పోతూ ఉంటుంది. ఇక చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఏమైంది, ఈవిడ చాలా వేగంగా వస్తుంది, అందుకే ఇలా కంగారులో ఆ చెట్టుకి ఇలా ఢీకొంది అని ఇక చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ మాట్లాడుకుంటూ అలా గుంపులు గుంపులుగా ఉంటారు. అప్పుడే ఇక అవని స్వరాజ్యం ఇద్దరు కూడా అటుగా మార్కెట్ నుండి వస్తూ ఉంటారు. ఏంటి ఏం జరిగింది అని ఇక వెంటనే వాళ్ళు వచ్చి చూస్తూ ఉండగా ఇక పల్లవికైతే ఇలా చాలా బ్లడ్ పోతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా షాక్ అవుతుంది అవని అయితే. ఇక ఏంటి పల్లవి ఏం జరిగింది అని ఇక చాలా ఏడ్చుకుంటూ పల్లవి దగ్గరికి వస్తుంది. అప్పుడే ఇక చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఆ అమ్మాయి కార్ చాలా స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వచ్చి ఇక వెనకాత నుండి ఒక కారు ఇక తన కారుకు ఢీకొంది. అప్పుడే ఈవిడ ఈ చెట్టుకు ఇలా గట్టిగా ఇలా ఢీకొని ఇలా పడిపోయింది అని ఇక వాళ్ళైతే చెప్తూ ఉంటారు. అప్పుడే ఇక స్వరాజ్యం అయితే ఇలా అంటూ ఉంటుంది, మరి అందరూ అలా గుంపులుగా చూస్తున్నారేంటి, హాస్పిటల్కి తీసుకెళ్ళొచ్చు కదా అని ఇక అంటూ ఉండగా ఇక వాళ్ళైతే ఇక మాకెందుకమ్మా, మాకేమైనా ప్రాబ్లం అవుతుందని భయంతో మేము తీసుకెళ్ళలేదు అని ఇక వాళ్ళైతే మళ్ళీ ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడే ఇక అవని స్వరాజ్యం అయితే ఇక జనాల్లో ఇలా ఉన్నారు, మానవత్వం లేకుండా పోయింది, ఇక ఇలా చస్తూ ఉన్నా చూస్తూ ఉండడమే కానీ ఏమి చెయ్యలేకపోతున్నారు, ఇక రోజు రోజుకి మనుషులు ఇలా తయారవుతున్నారు అని ఇక స్వరాజ్యం అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అవని అయితే ఇక అవన్నీ విషయాలు తర్వాత పిన్ని, ముందుగా మనం పల్లవిని కాపాడాలి అని ఇక అవని అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక స్వరాజ్యం అయితే ఏంటి అవని పల్లవి అంటున్నావు, తను నీకు తెలుసా అని ఇక అంటూ ఉంటుంది స్వరాజ్యం అయితే. ఇక పల్లవి నాకు తెలవడం ఏంటి, తను ఇక నా తోటి కోడలు అంటే ఇక నా చెల్లెలు అని ఇక అంటూ ఉండగా అవునా పద మరి వెంటనే ఇక హాస్పిటల్కి తీసుకెళ్ళి తన ప్రాణాలను కాపాడదాం అని ఇక అవని స్వరాజ్యం ఇద్దరు కూడా ఇక వెంటనే ఇక పల్లవిని హాస్పిటల్కి చేర్చేస్తారు. ఇక డాక్టర్లు అయితే ఈవిడకు యాక్సిడెంట్ అయి చాలా బ్లడ్ పోయిందమ్మా, ఇక తనకు బ్లడ్ ఎక్కించాలి, ఇక తొందరగా ఎక్కిస్తేనే ఇక తను కోలుకోగలుగుతుంది, లేకుంటే చాలా పెద్ద ప్రమాదమే జరుగుతుందమ్మా అని ఇక డాక్టర్లు అయితే అంటూ ఉంటారు. అప్పుడే ఇక Pallavi blood group Avani blood group ఒకేలా ఉంటుంది. ఇక నా బ్లడ్ ఇక నా చెల్లెలు పల్లవికి తీసుకోండి సార్, నాకు ఎలాంటి వ్యాధి లేదు సార్, నా రక్తం నా చెల్లెలకు సరిపోతుంది అని ఇక అవని అయితే చాలా ఏడుస్తూ ఎలాగైనా నా చెల్లెలి ప్రాణాలను కాపాడండి సార్ అని ఇక డాక్టర్లనైతే వేడుకుంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఇక తప్పకుండా అమ్మా, ఇప్పుడే నీ నుండి బ్లడ్ తీసుకొని ఆవిడకు ఎక్కించేస్తాము, త్వరలోనే ఆమెకు స్పృహ వస్తుంది, ఇక ఆమె తప్పకుండా ఆవిడను మేము కాపాడతాం మేడం అని ఇక అంటూ ఉంటారు ఇక అక్కడ ఉన్న సిస్టర్లు అందరూ కూడా. అప్పుడే ఇక అవని అయితే thanks అండి అని ఇక తన రక్తం అయితే ఈరోజు పల్లవికి ఇవ్వడానికి సిద్ధపడుతుంది అవని అయితే. అప్పుడే ఇక స్వరాజ్యం అయితే నువ్వు ఎంత మంచిదానివి అవని, ఇక మీ ఇంట్లో ఉంటున్న ఈ పల్లవే నిన్ను ఈరోజు ఇంట్లో నుంచి గెంటేసిందనే విషయం నీకు తెలుసు, అయినా కూడా అలాంటి పల్లవిని కాపాడడానికి నీ రక్తదానం చేస్తున్నావు, నీలాంటి మంచి మనసున్న అమ్మాయి ఆ ఇంటి కోడలకు రావడం వాళ్ళ అదృష్టం, కానీ వాళ్ళు మాత్రం నిన్ను అర్థం చేసుకోకుండా ఇలా మూర్ఖంగా ప్రవర్తించి చెయ్యని తప్పు నీ మీద వేసి నిన్ను ఇంట్లో నుంచి గెంటేసి నీ కూతురికి నీ భర్తకు నిన్ను దూరం చేశారు, నీకు తప్పకుండా న్యాయం జరిగేలా నేను చూస్తానమ్మా అని ఇక అవని గొప్పతనం గురించి స్వరాజ్యం అయితే తన మనసులో చాలా గొప్పగా అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా పల్లవికి బ్లడ్ ఎక్కించిన తర్వాత అవని అయితే బయటకు వస్తుంది. ఇక ఈ విషయం వెంటనే మా కుటుంబంలో వాళ్ళకి తెలియజేయాలి అని ఇక ముందుగా ఇక అవని అయితే ఇక కమల్కి ఫోన్ చేస్తుంది. ఇలా పల్లవి రోడ్డు మీదుగా ఇలా యాక్సిడెంట్ అయి పడిపోయింది కమల్, ఇక నేను కాపాడి హాస్పిటల్లోకి తీసుకొచ్చాను అని ఇక చెప్తూ ఉంటుంది జరిగిన విషయం మొత్తం కూడా అవని అయితే కమల్కి. అప్పుడే ఇక కమల్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి వదినను మాట్లాడేది, ఇక పల్లవికి యాక్సిడెంట్ కావడం ఏంటి, అసలు ఎక్కడికి వెళ్ళింది పల్లవి, ఇంట్లో లేదేంటా అని చూస్తున్నాను, కానీ ఇక ఇలా జరిగిందా అని ఇక ఒక్కసారిగా షాక్ అయిన కమల్ అయితే వెంటనే ఇక కాల్ కట్ చేసి ఇక నేను ఇప్పుడే వస్తున్నాను వదినే అని ఇక హాస్పిటల్కి ఇక రావడానికి సిద్ధపడుతూ ఉంటాడు కమల్ అయితే. అప్పుడే ఇక కమల్ ఇంట్లో వాళ్ళందరికీ రాజేంద్ర, పార్వతి వాళ్ళకు కూడా ఇలా యాక్సిడెంట్ అయింది పల్లవికి, మన వదిన అవని పల్లవిని కాపాడి హాస్పిటల్లో చేర్చిందంట. ఇక పల్లవికి చాలా బ్లడ్ కూడా ఇలా పోతే వదిన బ్లడ్డే ఇక పల్లవికి ఎక్కించారంట అని ఇక అన్ని విషయాలు ఇక ఇంట్లో వాళ్ళకి పార్వతి రాజేంద్రకు చెప్పి కమల్ అయితే పదండి మనం పల్లవి దగ్గరికి ఇప్పుడే వెళ్దాం అని ఇక కమల్ అయితే తన అమ్మా నాన్నను తీసుకొని ఇక హాస్పిటల్ పల్లవి దగ్గరికి వస్తూ ఉంటారు హాస్పిటల్కి అయితే. ఇక వచ్చేసరికి అవని అయితే చాలా ఏడుస్తూ పల్లవికి ఇలా జరిగింది, ఇక నా చెల్లెలకు ఇలా జరగటం ఏంటి అని ఇక కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పార్వతి రాజేంద్ర కూడా ఇక మన ఇంటి మనిషి అయిన అవని ఈరోజు పల్లవి ప్రాణాలను కాపాడింది అని అందరూ కూడా అవని వైపు ఇక చాలా పాజిటివ్గా చూస్తూ ఉంటారు. ఇక అవనిని మనమే అపార్థం చేసుకున్నాము, కానీ మన కుటుంబంలో ఎవరికైనా ఏదైనా జరిగితే అవని తట్టుకోలేదు. చూడండి ఇలా హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇలా బ్లడ్ ఇవ్వడమే కాకుండా ఎంతలా ఏడ్చుతుంది ఇక అవని అని చాలా బాధగా చూస్తూ ఉంటారు రాజేంద్ర, పార్వతి, కమల్ అయితే. ఇక బ్లడ్ ఎక్కించిన తర్వాత ఇక పల్లవికైతే స్పృహలాగా వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే హాస్పిటల్లో అటు ఇటు చూస్తూ ఉండగా ఇంతలోనే ఇక అవని, కమల్, రాజేంద్ర, పార్వతి అందరూ కూడా ఇక పల్లవి దగ్గరికి వస్తారు. అప్పుడే ఇక ఏంటి నేను ఎక్కడున్నాను, నాకేమైంది అని ఇక పల్లవి అయితే ఇక తనకు గుర్తుండదు కదా అవన్నీ విషయాలు అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక కమల్ అయితే నువ్వు ఈరోజు ఈ స్థితిలో ఉన్నావంటే కారణం మా అవని వదిన పల్లవి. ఇక అవని వదిన నిన్ను ప్రాణాలతో ఇలా రక్షించి హాస్పిటల్లోకి తీసుకొచ్చింది, తన రక్తం నీకిచ్చి నిన్ను బ్రతికించుకుంది అని ఇక జరిగిన విషయం మొత్తం కూడా కమల్ ఇక చెప్తూ ఉంటాడు పల్లవికి. అది విన్న పల్లవి అయితే నేను అవని ప్రాణాలను తీయాలి, అవనిని ఇంట్లో నుంచి గెంటేయాలని నేను ఆలోచిస్తున్నాను, కానీ చివరికి ఇక అవని నా ప్రాణాలను కాపాడింది, అవని అక్క చాలా గొప్పది, ఇక ఈరోజు నేను బ్రతుకున్నానంటే కారణం అవని అక్క, ఇక నాలాగే అవని అక్క ఆలోచించి ఉంటే నేను ఈరోజు బ్రతికేదాన్నే కాదు అని ఇక పల్లవి అయితే తనలో తాను తన తప్పును తెలుసుకొని చాలా పశ్చాత్తాప పడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక నేను అవని అక్కను క్షమించమని అడిగే అర్హత కూడా లేకుండా పోయింది. ఇక అక్క లాంటి మంచి మనసున్న అక్క నాకు తోటి కోడలుగా వచ్చినందుకు నేను చాలా అదృష్టవంతురాల్ని, కానీ ఇక నేనే నా మూర్ఖత్వంతో అక్కను దూరం చేసుకున్నాను, అక్క మంచితనానికి దూరం అయ్యాను అని ఇక తనలో తాను చాలా పశ్చాత్తాప పడుతూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక అక్కడ ఉన్న డాక్టర్లు కూడా నువ్వు ఈరోజు బ్రతకడానికి కారణం ఈ అవని అమ్మ, ఈ అవనికి నువ్వు ఏమిచ్చినా నీ రుణం తీర్చుకోలేవు అని ఇక చెప్తూ ఉంటారు డాక్టర్లు అక్కడ ఉన్న ఇక సిస్టర్లు అయితే. అప్పుడే ఇక పల్లవి అయితే చాలా ఏడుస్తూ తను చేసిన తప్పు తను తెలుసుకొని అవని కాళ్ళ మీద పడి నన్ను క్షమించక్క, నేను నీ పట్ల చాలా మూర్ఖంగా ప్రవర్తించాను, నన్ను క్షమిస్తావు కాదు నీ పెద్ద మనసుతో అని ఇక రెండు చేతులతో దండం పెడుతూ ఇక తన కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతూ ఉంటుంది పల్లవి అయితే ఈరోజు అవనిని. అప్పుడే ఇక అవని అయితే అదేంటి పల్లవి అలా అంటావు, నువ్వు నా తోడబుట్టిన చెల్లెల్లాంటి దానివి, నీకు అలా జరిగితే నీ ప్రాణాలు పోతూ ఉంటే నేను చూస్తానా చెప్పు, మన కుటుంబంలో అందరూ బాగుండాలనేదే నేను కోరుకునేది, నువ్వు మా కుటుంబంలో ఒక మనిషివి, ఇక నీకు ఇలా జరిగితే నేను ఎలా ఊరుకుంటాను, ఇక నాకు ప్రాణం పోతున్నట్టు ఉంది, అందుకే నిన్ను కాపాడి డాక్టర్ల కాళ్ళ మీద పడైనా నిన్ను కాపాడుకున్నానమ్మా అని ఇక అవని అయితే అంటూ ఉంటుంది పల్లవితో. అప్పుడే ఇక పల్లవి అయితే ఇక నన్ను క్షమించక్క, ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపోవడానికి కారణం నేనే, ఆ రోజు అత్తయ్యను మెట్ల నుండి నెట్టివేసింది నేనే అని ఇక నా తప్పును నేనే అత్తయ్య ముందు ఒప్పుకుంటానక్క అని ఇక ఈ రోజైతే పల్లవి ఇక అవని గొప్పతనం గురించి నిజం తెలుసుకొని ఇక తను చేసిన తప్పులన్నీ కూడా ఇక తన అత్తయ్య మామయ్యలకు చెప్పి నన్ను క్షమించండి, ఇప్పటి నుండి నేను బుద్ధిగా ఉంటాను, అవని అక్క అంటే ఏంటో నేను తెలుసుకున్నాను, అవని అక్క ఇంట్లో వాళ్ళందరి కోసం ఎంత కష్టపడుతుందో అందరి కోసం ఎంతలా ఆలోచిస్తుందో నాకు ఈ రోజు అర్థమైంది, ఇక నేను చేసిన తప్పులన్నీ క్షమించి నన్ను మీ ఇంట్లో ఒక మనిషిగా ఇక ఆహ్వానం ఇవ్వండి, తప్పకుండా క్షమిస్తారు కాదు అనిక ఏడుస్తూ తన అత్తామామలకు తను చేసిన తప్పులన్నీ అవని గురించి తను ఇక అవనిని ఎలా కష్టపెట్టింది అవన్నీ విషయాలు చెప్తూ చాలా ఏడుస్తూ ఉంటుంది పల్లవి అయితే. ఇక నుండి నేను మారిపోయాను, అవని అక్క ఎలా ఉంటుందో నేను కూడా ఇంట్లో అలాగే ఉంటాను అని ఇక తన అత్తామామలకు మాట ఇచ్చి ఇక పల్లవి అయితే ఈరోజు పూర్తిగా మారబోతుంది తనను కాపాడిన అవని గొప్పతనం గురించి తెలుసుకొని. లేకుంటే ఈరోజు పల్లవి ప్రాణాలు పోయేవి, కానీ అవని ద్వారానే పల్లవి ప్రాణాలు ఈరోజు ఇలా ఉన్నాయి అని ఇక అందరూ కూడా అవనిని మెచ్చుకుంటూ అవనినైతే చాలా సంబురంగా పల్లవితో పాటు ఇంట్లో వాళ్ళందరూ కూడా వచ్చి ఇక తన ఇంటికి తీసుకెళ్తూ ఉంటారు అవనినైతే. అప్పుడే ఇక దయాకర్ స్వరాజ్యం కూడా అవని గొప్పతనం గురించి తెలుసుకొని చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.